హాయ్ అండి, welcome back to my channel rajisrinivas diaries. రాజస్థాన్లో army వైఫ్స్తో ఈ army వాళ్ళు ఒక exhibition పెట్టారు. అదేంటో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి.
ఇక్కడ జవహర్ కళాకేంద్రం ఉందండి. ఇక్కడ అందరికీ ప్రోగ్రామ్స్ అవుతాయంట, సివిలియన్స్ అండ్ ఆర్మీస్ ప్రతి ఒక్కరికి కూడా. ఇదేనండి ఆ ప్లేసు. చూడండి చాలా బాగుంది కదా. ఎంట్రన్స్ అయితే చెట్లతో ఇంకా ఫ్లెక్సీలు అండి. ఇక్కడ నుంచి మనం లోపలికి ఎంటర్ అయ్యే వరకు ఫ్లెక్సీలు ఉంటాయి. ఇంకా డూమ్ చూసారా ఎంత బాగుందో. నేను ఫుల్గా తీయలేదు కానీ తీసినంత వరకు చాలా అయితే బాగుంది. ఈ ప్రోగ్రామ్ అయితే రాజస్థాన్లో ఎక్కడెక్కడ army కంటోన్మెంట్స్ ఉన్నాయో అక్కడి నుంచి army వైఫ్స్ అందరూ వచ్చారు ఇక్కడ పార్టిసిపేషన్ చేయడానికి కోసం. ఈ ప్రోగ్రామ్ అయితే టూ డేస్ అయ్యిందంటండి. నేనైతే ఫస్ట్ డే మాత్రమే వెళ్ళాను, నాకైతే తెలియదు టూ డేస్ అయ్యింది అని, తర్వాత తెలిసింది టూ డేస్ అని. ఇంకా చూసారా ఎంట్రన్స్ army యూనిఫామ్తో మనకి ఇక్కడ వైఫ్స్ రాని వాళ్ళకి హస్బెండ్స్ సపోర్ట్గా వచ్చారండి. ఇంకా చూసారా ఒక్కొక్కరు ఒక్కొక్క డిజైన్ ఎన్ని టాల్స్ పెట్టారు. ఇక్కడ చూసారా పెయింటింగ్స్ చూసారా, ఇది వైట్ కలర్లో ఉంది కదండి. ఇంకా బటర్ఫ్లై ఇవన్నీ కూడా పుట్టితో చేసినవటండి. అబ్బబ్బా విన్నాను, ఫస్ట్ టైం చూస్తున్నాను, నాకైతే తెలియదు పుట్టితో కూడా పెయింటింగ్ ఇలా వేస్తారని. హౌస్లో చూసాను కానీ ఎండిఎఫ్ బోర్డ్ మీద కూడా చేస్తారని తెలియదు. ఇంకా చూసారు ఇది లక్కతో చేసిన బొమ్మలండి, గాజులండి. ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటమ్ అండి, చాలా డిఫరెంట్గా పెట్టారు. ఇవి ఇంకా మైక్రోవేవ్తో చేసినవి ఫ్లవర్ పాట్స్ అండ్ పాట్స్ కూడా ఏవైనా పెట్టుకోవడానికి మనకి ఎలా కావాలనుకుంటే డిజైన్ చేసుకోవడానికి. ఇయర్ రింగ్స్ చూసారా థ్రెడ్తో చేసినవండి, నెక్ సెట్ కూడాను.
ఇవైతే చూడండి ఇంకా క్యాండిల్స్ ఎన్ని రకాలు ఉన్నాయో, ఎన్ని రకాల క్యాండిల్స్ చేశారో. ఇవైతే హ్యాంగర్స్ అండి, మనకు తెలుసు కదా అవి. ఇంకా చూసారా చాలా టైప్స్ ఉన్నాయి, చాలా కలర్స్ ఉన్నాయి. క్యాండిల్స్ చేయడం అయితే అంత ఈజీ కాదండి. ఇంకా పెయింటింగ్స్ చూసారా, హ్యాండ్ పెయింటింగ్స్ ఇవన్నీ, శారీస్ కూడాను నాకైతే చాలా బాగా నచ్చాయి. ఇవి చూసారా, ఇవి కూడా పెయింటింగ్స్. ఇవి వచ్చేసి బ్లాక్ ప్రింటింగ్ అండి. బ్లాక్ ప్రింటింగ్ మాకు ఆర్మీలో నేర్పిస్తారు, చాలా బాగుంటాయి. అంతేకాదు ఈ క్యాండిల్స్ డిజైనింగ్స్ కూడా మాకు ఆర్మీలో ఉంది. మనందరం అయితే మ్యాక్సిమం చిన్న క్యాండిల్స్, నిలువుగా ఉన్న క్యాండిల్స్ మాత్రమే యూజ్ చేసామండి. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ ప్రింటింగ్స్ చాలా కాస్ట్ ఉంటాయి, బయట అయితే ఆల్మోస్ట్ టూ థౌజండ్ ఉంటుందండి. ఇవైతే అస్సలు కలర్ షేడ్ అవ్వు. ఇంకా వచ్చేసి చూసారా ఒక్కొక్కరు ఒక ఐటెం అయితే చాలా మంచిగా చేసుకొని పెట్టారండి. ఇక్కడ చూసారా లిపాన్ ఆర్ట్, లిపాన్ ఆర్ట్ ఎలా చేయాలో కూడా వీళ్ళు మంచిగా డిస్ప్లేలో డిస్ప్లే చేశారు. అందరూ కూడా ఒకే ఐటెం కాకుండా ఒక త్రీ ఫోర్ ఐటమ్స్ కలిపి వీళ్ళు exhibition పెట్టుకున్నారు. అంతే కదండి, ఒకే ఐటెం అయితే సేల్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. త్రీ ఫోర్ ఐటమ్స్ పెట్టడం కూడా వాళ్ళకి వాళ్ళకున్న టాలెంట్ని కూడా ఎక్స్ప్రెస్ చేయడానికి చాలా బాగుంటుంది. ఇవైతే రిజైన్ ఆర్ట్స్ అండి. చూడండి ఎంత బాగున్నాయో. నాకు తెలిసినంత వరకు అన్నిట్లకన్నా ఈజీ ఏంటంటే రిజైన్ ఆర్ట్స్ అండి.
ఇంకొచ్చేసి మండల్ ఆర్ట్స్తో కూడా ఇయర్ రింగ్స్ చేశారు. మండల్ ఆర్ట్ అయితే నాకు కొంచెం ఐడియా ఉంది, దాంతో చేయడం చాలా కష్టం, చాలా ఎఫర్ట్ పెట్టాలి. ఇక్కడ వీళ్ళ వైఫ్స్ అయితే రాలేదు, వాళ్ళకి సపోర్ట్గా వీళ్ళ హస్బెండ్స్ అయితే వచ్చారు. నాకైతే video తీసుకోమని దగ్గరుండి అన్నీ చూపిస్తున్నారండి. చూడండి, ఇవైతే ఇది టిష్యూ పేపర్ అంట. టిష్యూ పేపర్ మీద డ్రాయింగ్ వేశారు, ఎంత బాగుందో కదా. ఇవైతే చూస్తున్నారు కదా, జూట్ బ్యాగ్స్ అండి. ఈ జూట్ బ్యాగ్స్ మీద చూసారా డిజైనింగ్ కూడా వాళ్ళెంత చక్కగా వేశారు. మరి మీకు ఎంతమందికి వచ్చు జూట్ బ్యాగ్స్తోని బ్యాగ్స్ అనేవి స్టిచ్చింగ్ చేయడానికి? చూసారా, ఇది వచ్చేసి మధుబాని డిజైన్ అండి. ఈ డ్రాయింగ్ వేయడం అయితే చాలా కష్టం, ఎందుకంటే చాలా చిన్న చిన్నగా డ్రాయింగ్స్ అనేవి కలర్స్ చేంజ్ చేస్తూ ఉండాలి. అంతేకాదు ఇక్కడ పికిల్స్ కూడా పెట్టారు, hand made pickles, home made pickles అండి. చాలా బాగున్నాయి, చాలా మంది సేల్ చేశారు. ఇంకా చూసారు కదా, అందరూ ఎంత మంచిగా పెడుతున్నారు. ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క ఐటమ్ అనేది చాలా కొత్తగా ఉంది, ఎంత అందంగా ఉన్నాయో చూసారా. మాకైతే ఇక్కడ ఓన్లీ ఫిఫ్టీన్ డేస్ మాత్రమే క్లాస్ ఉంటుంది. నేనైతే ఇప్పటికొచ్చి ఒక్కసారి కూడా వెళ్ళలేదు, కానీ నాకన్నా ముందు వెళ్ళిన వాళ్ళ దగ్గర అయితే నేను చూశాను, చాలా బాగున్నాయి. నాకైతే ఎప్పుడు వెళ్ళాలా, ఎప్పుడు వెళ్తాను, ఎప్పుడు నేర్చుకుంటానని ఎగ్జైట్మెంట్తో ఉన్నాను. ఇవైతే చూసారా అండి, army వాళ్ళు కొంచెం నాలెడ్జ్ ఇస్తారు.
Army
మా ఆర్మీ వైఫ్స్ అయితే ఆ కొంచెం నాలెడ్జ్తోనే ఎంత పెద్ద నాలెడ్జ్ని గెయిన్ చేసుకుంటున్నారు. మరి బ్లాక్ ప్రింటింగ్కి మిషన్ ప్రింటింగ్కి వేరియేషన్ ఎలా చెక్ చేసుకోవాలి అంటే మన క్లాత్కి బ్యాక్ సైడ్ చూసుకోవాలండి. అక్కడ మనకి కొంచెం లైట్గా షేడింగ్ కనిపించింది అంటే అది మిషన్ ప్రింటింగ్ కాదు, కొంచెం డార్క్గా కనిపించింది అంటే అది బ్లాక్ ప్రింటింగ్. దీంట్లో మనం ఎక్కువగా యూజ్ చేసుకోవాల్సిందంటే block printing. Block printing cost ఎక్కువగా ఉంటుంది అండ్ మంచిగా కూడా ఉంటుంది. ఇక్కడ చూసారా, డ్రెస్ మెటీరియల్స్ అండ్ డ్రెస్సెస్ చాలా రకాలు ఉన్నాయి. ఎక్కువగా ఇక్కడ ఎవరు పెడుతున్నారు అంటే జూట్ బ్యాగ్స్ ఎక్కువగా సేల్ అవుతున్నాయండి. ఫ్యాషన్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి. ఇంకా చూసారా, ఇవి కూడా ఇది కూడా ఒక రకం క్యాండిల్సే, చాలా బాగున్నాయి. చిన్న చిన్నగా మంచిగా ఉన్నాయి కదా, ఎంత బాగా డెకరేషన్ చేశారు స్టోన్స్తో.
ని
రాజస్థాను జెమ్స్ అండ్ బీడ్స్కి చాలా ఫేమస్. అలాంటి ఇక్కడ చూడండి ఎంత అందంగా డిజైన్స్ చేశారో పూసలతోని, నాకైతే భలే నచ్చాయి. ఇక్కడ డ్రెస్ కౌంటర్ అండి, వీళ్ళు బయట నుంచి తెచ్చుకున్నారో మరి వీళ్ళే చేసి అమ్ముతున్నారో తెలీదు, కానీ కాస్ట్ మాత్రం చాలా హెవీగా ఉంది. ఇంక ఇవి వచ్చేసి వూల్తో చేసిన బ్యాగ్స్ చూడండి ఎంత బాగున్నాయో, చాలా బుజ్జిగా ఉన్నాయి. చిన్న చిన్న వూల్తో ఇయర్ రింగ్స్ కూడా చేశారు. నాకైతే చాలా నచ్చాయి. ఆర్మీ చాలా గ్రేట్ కదా అండి. అక్కడ మన హస్బెండ్స్ మన కోసం కష్టపడుతూ ఉంటే వీళ్ళు మన కోసం మనకి టాలెంట్ని ఇప్పించి మనకి చాలా రకాలుగా సపోర్ట్ చేస్తున్నారు.
మేమైతే ప్రోగ్రామ్ స్టార్ట్ అయిన రోజు ఆఫ్టర్నూన్ వచ్చాము. మేము వచ్చేసరికి చాలా వరకు ఐటమ్స్ అన్నీ సేల్ అయ్యాయి.
సో దీన్ని బట్టి మీకు అందరికీ అర్థమవుతుంది army మనందరికీ ఎంత మంచి టాలెంట్ ఇచ్చింది, అంత బాగా సేల్ అయ్యాయి, జనాలు కూడా మంచిగా నచ్చాయి కాబట్టి మంచిగా సేల్ చేసుకున్నారు. ఇంకా మీరు చూస్తున్నారు కదా, లిపాన్ ఆర్ట్ అనేది స్టార్టింగ్ ఫైవ్ హండ్రెడ్ అండి. ఇవి వచ్చేసి పెన్సిల్ ఆర్ట్, చాలా బాగున్నాయి కదా. పెన్సిల్ ఆర్ట్ అయితే చాలా కష్టం అండి బాబాయ్, చాలా ఎఫర్ట్ పెట్టాలి. అబ్బా డిజైన్స్ అయితే మాత్రం ఒక లెక్కలో ఉన్నాయి. ఎన్ని రకాల ఆర్ట్స్ ఉన్నాయి చూడండి. అంతమంది ఒక్కొక్కరు ఒకరి దగ్గర ఉండే డిజైన్ వేరొకరి దగ్గర లేనే లేదు. ఇంకా బ్యాగ్స్ ఇక్కడైతే బ్యాగ్ స్టిచ్చింగ్ నేర్పిస్తున్నారు, త్రీ మంత్స్ కోర్స్ అండి. స్కూల్ బ్యాగ్స్ అన్నీ వీళ్ళే నేర్పిస్తారు, చాలా బాగుంటాయి. ఇక్కడ చూసారా కీచైన్స్ ఎంత బాగున్నాయో, చాలా మంచిగా ఉన్నాయి కదా. ఇంత మంచి టాలెంట్ని ఇస్తున్న army వాళ్ళకి ఎన్ని thanks చెప్పినా కూడాను చాలా తక్కువే అండి. దట్టు అన్ని ప్లేసుల్లో కూడా అందరికీ ఒకేలాగా కోర్సెస్ అనేవి ఉండవు. కొన్ని ప్లేస్లో కొన్ని ఐటమ్స్ నేర్పిస్తారు, మరికొన్ని ప్లేస్లో మరికొన్ని ఐటమ్స్ నేర్పిస్తారు. అండ్ ఇంకేసి ఇక్కడ హోమ్ మేడ్ జ్యూసెస్ కూడా నేర్పించారండి. మేమైతే ఆమ్లా జ్యూస్ ట్రై చేసాము, చాలా బాగుంది. వన్ ఫిఫ్టీ రూపీస్కి అయితే మేము తీసుకున్నాము. అంతేకాదు హోమ్ మేడ్ పౌడర్స్ కూడా, హెర్బల్ పౌడర్స్ కూడా వీళ్ళు తయారు చేసి అమ్ముతున్నారండి. ఇంక ఇవైతే కిచెన్ పౌడర్స్, అదే కిచెన్ మసాలా పౌడర్స్ అండి. ఇవి కూడా వీళ్ళే తయారు చేయడం నేర్పించారంట. నెక్స్ట్ వచ్చేసి పెయింటింగ్స్ చూసారా ఎంత బాగున్నాయో. దీన్ని ఏమంటారో నాకు తెలీదు, ఇవి ఎలా ఇస్తారో కూడా నాకైతే తెలీదు. పెయింటింగ్స్ అయితే సూపర్గా ఉన్నాయి. ఇది చూసారు ఎంత బాగుందో, ఎంత పెద్ద పెయింటింగ్ ఇది. మా వాడైతే ఫోటో తీసుకుంటున్నాడు. ఇంక ఇవి చూసారు కదా, ఇవి జూట్తో చేసిన టాయ్స్ అండి. ఎంత బాగా అల్లారు చూడండి. జూట్తో కూడా టాయ్స్ ఇంత బాగా చేస్తారనేసి అస్సలు నాకు తెలియదు. జూట్తోని ఎన్ని రకాల టాయ్స్ చేశారు. బ్యాక్ సైడ్ మీరు బిగ్గా చూస్తున్నారు కదా, అవి రాజస్థానీ స్టైల్స్ అండి. రాజస్థానీ కల్చర్ని అంత మంచిగా మనకి ఎక్స్ప్రెస్ చేశారు జూట్తో చేసి. ఇంకా చూడండి చిన్న చిన్న హౌసెస్. చిన్నప్పుడు ఎప్పుడైనా స్కూల్ చదువుతున్నప్పుడు చిన్న చిన్న ప్రాజెక్ట్స్ చేసేటప్పుడు అలాంటివి కట్టాను. ఇప్పుడు మళ్ళీ చూస్తున్నాను. ఇవి చూసారా, నేపాలీ వాళ్ళలాగా ఉన్నారు, ఎంత బాగున్నాయో. ఇంకా బర్డ్స్ అండి, చాలా బాగుంది కదా బర్డ్స్ నట్టు. ఇవి అసలు నారతోని బొమ్మలు చేయడం అంటే మనకైతే నారతో గోణులు చేయడం వరకే తెలుసు. ఈ బొమ్మలు చేయడం, ఇన్ని రకాల బొమ్మలు, ఇన్ని స్టైల్స్ ఎంత బాగున్నాయి కదా. ఇంకా చెప్పులు చూసారు కదండి, మన ఊరికైతే రాజస్థాన్ నుంచి వస్తారు కదా అందరూను, ఇలానే పెట్టుకుంటారు. ఇక్కడ సివిలియన్స్ కూడా అలానే పెట్టుకున్నారండి. చెప్పులు అయితే మంచి మోడల్స్ ఉన్నాయి, చాలా రీజనబుల్ ప్రైస్ కూడా అని ఇక్కడైతే. ఇంకా బ్యాగ్స్ కూడా ఇక్కడ చాలా తక్కువ కాస్ట్ అండి, బేరం ఆడుకుంటే మంచిగా వస్తాయి. ఇక్కడైతే ఒక్కొక్కరు ఒక్కొక్క కౌంటర్ కదండి, ఒక్కొక్క కౌంటర్లో ఒక్కొక్క ఐటెం మాత్రమే ఉంటుంది సివిలియన్స్ దాంట్లోనైతే. ఇక్కడ ఈ కౌంటర్ అంతా బ్యాగ్సే. నాకైతే బ్యాగ్స్ అన్నీ చాలా బాగా నచ్చాయి. ఈ పెద్ద బ్యాగ్స్ ఉన్నాయి కదా, స్టార్టింగ్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ చెప్తున్నాడు. ఇంకా చూసారా బీడ్స్, ఈ కౌంటర్లోని బీడ్స్ సంబంధించినవి ఉంటాయి. ఇంకా చూసారా ఇవి ఎంత బాగున్నాయో.
ఇంకా
మా పిల్లలకి కనబడకూడదు కనబడకూడదు అనుకున్నాను, ఏదైతే కనబడకూడదు నేను అనుకున్నానో అదే కనబడిందండి. ఇది చూసారంటే
అవి అక్కడే తినేయాలంటారు, అంతలా అల్లరి చేస్తారు మా పిల్లలు. ఇవైతే గమ్మీస్ అండి, వీటిని గుమ్మడికాయతో చేస్తారంట. చాలా బాగున్నాయి టేస్ట్ అయితే, కాస్ట్ కూడా చాలా రీజనబుల్గానే ఉంది. ఇవైతే వంద గ్రాములు ఫిఫ్టీ రూపీస్ అంటండి. చాలా బాగున్నాయి. ఇవి దేని ఆమ్లతో చేస్తారు. నెక్స్ట్ వచ్చేసి చెప్పాను కదా బూడిద గుమ్మడికాయ అయితే చేస్తారు. అంతేకాకుండా చాలా రకాలు ఉన్నాయి చూసారండి, ఎమలితో సంబంధించినవి, ఇంకా వేటి వేటితో చేస్తారో నాకైతే తెలీదు. అన్నీ కలర్ఫుల్గా మంచి కనబడుతున్నాయి. అన్నీ ఒక్కొక్కటి వేస్తాను, కొన్నింది ఏం లేదు. ఇంకా అలా అయ్యిందండి అక్కడి వరకు. దీని తర్వాత వచ్చేసి మా పిల్లలు కొనే వరకు ఇంక ఒప్పుకోలేదు. వాళ్ళ కోసం అయితే ఇవైతే మేము తీసుకున్నాము. అన్నీ కలిపి మాకైతే వన్ ఫిఫ్టీకి అయ్యింది. మన దగ్గర గుమ్మడికాయ, షుగరు, ఫ్రిడ్జు వీటి తయారు చేయడానికి మౌల్స్ ఉంటే చాలండి, మనమే ఇంట్లో చేసుకోవటం ఈజీగా. ఆవిడైతే మేము అడిగాము ఎలా చేయాలంటే మీరు యూట్యూబ్ సెర్చ్ చేస్తే బోల్డ్ మోడల్స్ దొరుకుతాయి అని చెప్పింది. ఇవి చూసారా, చూడ్డానికి క్లాతే కానీ ఇవి చాలామంది మనం టీపాయ్ మీద కూడా యూజ్ చేస్తాము. ఇటువైపు అయితే చాలామంది టీపాయ్ మీద మాత్రమే కాదండి, గోడల మీద వీటిని డిస్ప్లేకి పెడతారు. ఇక్కడ వాళ్ళందరూ కూడా వాల్ డెకరేషన్స్కి యూజ్ చేస్తారండి. ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ అయితే ఉంటుంది. చూడండి, డిజైన్ బట్టి కాస్ట్ ఉంటుంది. ఇదైతే థౌజండ్ రూపీస్ అండి. మేమైతే అడిగాము తీసుకుందామని. క్లాత్ క్వాలిటీ బట్టి మెయిన్ కాస్ట్ అండి. ఇది చూసారు, ఇది ఉంది కదా, ఇదైతే టూ థౌజండ్ పడుతుందటండి. ఈ స్మాల్ది ఉంటుంది కదా, అది ఏమీ లేదు, ఓన్లీ డార్క్ కలర్ అనేసి దానికి ఫిఫ్టీన్ హండ్రెడ్ చెప్పాడు. వీటిని డెకరేషన్ చేసిన వాళ్ళ హౌస్లో అయితే నేను చూసాను. వీటి కాస్ట్ గురించి అయితే నాకు తెలీదు. బేరమాడి బేరమాడి నేనైతే వదిలేశాను. వాడైతే అస్సలు ఫిఫ్టీన్ హండ్రెడ్ కన్నా తగ్గలేదు. ఇవైతే రాజస్థానీ స్పెషల్స్ అండి. ఈచ్ టాయ్ హండ్రెడ్ రూపీస్ అండి. చాలా బాగున్నాయి కదా. ఇవైతే లక్కతో చేస్తారంట. అవి ఎలా చేస్తారో కానీ చాలా బాగున్నాయి. నాకు ఇది పగిలిపోతాయేమో అని భయంతో నేనైతే తీసుకోలేదు. నాకైతే బాగా నచ్చాయి. ఇంకోసారి ఎప్పుడైనా కనబడితే ఇలాంటివి మాత్రం ఖచ్చితంగా తీసుకుంటాను. మీలో ఎవరైనా ఈ రాజస్థానీ ఐటమ్స్ గురించి తెలిస్తే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడ అన్నీ పెట్టారు, కానీ కామన్గా మనకు ఉన్నవి కాకుండా మనం ఎవ్వరం చూడలేనివి మీకు చూపిస్తున్నాను. ఇక్కడ ఐరన్ సామాన్లు అయితే ఐరన్ ఫ్యాక్టరీ ఉంది, చాలా తక్కువగా వస్తుంది. వీళ్ళు చెప్పడం చాలా ఎక్కువగా చెప్తారు, కానీ మనం స్టార్టింగే తక్కువ నుంచి బేరమాడుకుంటే వాళ్ళు మనం బ్యాక్ తిరిగి వెళ్ళిపోతే మనకు ఖచ్చితంగా మనం అడిగిన రేటుకే ఇస్తారు. అంత చీప్గా ఉంటుంది ఇక్కడైతే. మేమైతే ఒక పాలు లాంటిదైతే తీసుకున్నాను. ఇంకా మట్టి బొమ్మలండి చూడండి, ఇవి కూడా రాజస్థానీ వాళ్ళ స్టైల్ బొమ్మలే. ఇంకా చిన్న చిన్న కప్పులు, ప్రమిదలు ఎంత బుజ్జిగా ఉన్నాయి అంటే, శివలింగాలు చూసారా అంత అందంగా ఉన్నాయి. పూజా దీపాలు ఇవన్నీ కూడా పెట్టారండి, చాలా బాగున్నాయి.
ఇదండి exhibition అయితే ఇలా అయింది. మరి నా video కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. నా video చూసిన వాళ్ళందరికీ కూడా చాలా thank you. నా video నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.